అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఒక శ్రేష్టమైన మాట ప్రభు ప్రేరేపించబడ్డాడు. అదేంటంటే, నీ విషయమై, ప్రతి మనుషుడి విషయమై యేసు ప్రభు ఒక త్యాగం చేశాడండి. యేసుక్రీస్తు మహాప్రభువారు ఆయన సృష్టించిన ప్రతి మానవుని కొరకు ప్రాణత్యాగం చేశాడు. రెండవదిగా శిలువ త్యాగం చేశాడు. మూడవదిగా రక్తము త్యాగం చేశాడు. ఈ రోజుల్లో మన కోసం మన ఈ భూలోకపరమైన తల్లిదండ్రులే ఏమి చేయలేని పరిస్థితి. కానీ దేవాతి దేవుడు నిన్ను సృష్టించినందుకు తన ప్రాణాన్ని, తన రక్తమును త్యాగం చేశాడు. అందును బట్టి ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీవు నేను క్షేమంగా ఉండగలిగి ఉన్నామంటే కేవలము ఆయన చేసిన సిలువలో ప్రాణత్యాగమే. ఎందుకంటే ఆయన మన కోసం మరణించాడు. అదే విధముగా మన కోసం మరల పునరుత్థానుడై తిరిగి లేచాడు. అందును బట్టి ప్రభునామానికి మహిమ కలుగునుగాక. నీకు రావాల్సిన శిక్ష, నాకు రావలసిన శిక్ష ఆయన అనుభవించాడు. అందును బట్టి యేసయ్యను మహిమపరచాలి. ఆయన ఈ భూలోకంలో 33.5 సంవత్సరములు అనేక మందిలో ఉన్నాడు. కానీ పాపానికి దూరంగా ఉన్నాడు. పాపాన్ని ఆయన దూరం చేసి ఆయన సంకల్పం చొప్పున ప్రతి వానికి సమస్తమును మేలుకరంగా మార్చువాడై ప్రతి ఒక్కరిని దీవించాలని, ఏ ఒక్క వ్యక్తి నశించిపోకూడదని మన కోసం ప్రాణత్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఆశ్చర్యకరమైన దేవుడు. ఈరోజు కేవలం యేసుక్రీస్తు వారిని మహిమపరుస్తున్నాము, కానీ ఆయన ఆశ్చర్య కార్యములను రుచి చూడని వారిగా మనమందరము ఉన్నాము. ఆయన ఆశ్చర్య కార్యములు రుచి చూడాలంటే మొట్టమొదటిగా నువ్వేం చేయాలంటే యెహోవా ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకోవాలి. ఆయన ఆశ్చర్య కార్యములు నువ్వు నిజంగా రుచి చూడాలంటే ఆయన పాదాల చెంత చేరి పశ్చాత్తాపడి కన్నీరు కార్చి, ప్రభువా నీ ఆశ్చర్య కార్యములు నేను చూచినట్లు నా మనోనేత్రములు తెరవండయ్యా అని నీవు దేవుని సన్నిధిలో అడగగలిగితే నా దేవుడు నీ పక్షమున ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు. ఆమేన్.